Hello viewers, ఈరోజు సేమియా సగ్గుబియ్యం పాయసం బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సగ్గుబియ్యం పాయసం బెల్లంతో తయారు చేయడానికి కావలసిన పదార్థములు: గుప్పెడు బాదం, గుప్పెడు జీడిపప్పు, గుప్పెడు కిస్మిస్ తీసుకోవాలి. అలాగే 1 కప్పు సేమియా, 1 కప్పు సగ్గుబియ్యం, 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. అలాగే 4 ఇలాచీలు కూడా తీసుకోవాలి. ముందుగా ప్యానులో గీ వేసుకొని అది వేడి అయ్యాక అందులో బాదం, కిస్మిస్ ఇంకా జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న ఫ్రైని పక్కకు పెట్టుకొని ఆ తరువాత అదే ప్యానులో సేమియా తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వేయించిన సేమియాలో ఉడికించిన సగ్గుబియ్యంని వేసుకొని రెండూ కలిపి వేయించుకోవాలి. ఆ తరువాత 1.5 గ్లాసు వాటరు పోసుకొని 5 నిమిషాల పాటు ఉడికించాలి. ఇందులో 1.5 గ్లాసు పాలు పోసి మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముందుగా కరిగించి పెట్టుకున్న 1.5 కప్పు బెల్లాన్ని సేమియాలో వేసుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లాస్ట్లో మనం ముందుగా దంచుకున్న ఇలాచీ పొడిని, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్లని సేమియాలో వేసుకొని దించుకోవాలి. అంతే, గుమగుమలాడే సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ. తిని ఇంటింటా ఆస్వాదించండి.